AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ప్రధాన వార్తలు AVM మార్నింగ్ న్యూస్లో. ముందుగా ఎన్ఎస్ఎస్తో సేవాభావం, వ్యక్తిత్వ వికాసం. కొడిమ్యాల ఎంపీఓగా బాధ్యతలు చేపట్టిన వాసవి, గతంలో పనిచేసిన చోట ప్రశంసలు అందుకున్న వాసవి. కోడ్ కూసింది, ఉల్లంఘిస్తే కఠిన చర్యలు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. ముందుగా మిత్రులారా, మన ఛానల్ని AVM NEWS ఛానల్ని మీరందరూ కూడా సహకరించండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా మీరు చూడండి. మీ అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు అందించండి. ఎన్ఎస్ఎస్తో సేవాభావం, వ్యక్తిత్వం వికాసం. ఇది కొడిమ్యాల మండలంలో జరిగింది. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో కరీంనగర్ వివేకానంద కళాశాలకు చెందినటువంటి విద్యార్థులు వారి యొక్క విద్యా బృందంతో అధ్యాపక బృందం కూడా వారు 7 రోజుల కార్యక్రమంలో భాగంగా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ కొడిమ్యాల మండల కేంద్రంలో నిర్వహిస్తూ ఉన్నారు. వారు పలు సేవా కార్యక్రమాలు పూర్తి స్థాయిలో చేయడం జరుగుతూ ఉంది. స్వచ్ఛంద కార్యక్రమం కూడా వారు చేయడం జరుగుతూ ఉంది. స్థానిక ప్రజలపై కొన్ని కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. మరొక ప్రముఖమైన వార్త, కొడిమ్యాల ఎంపీఓగా బాధ్యతలు చేపట్టిన వాసవి, గతంలో పనిచేసిన చోట ప్రశంసలు అందుకున్న వాసవి. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల నూతన ఎంపీఓగా వాసవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారు గతంలో పనిచేసిన ప్రతి చోట కూడా వారు పెద్ద స్థాయిలో ప్రజల ప్రశంసలు, ముఖ్యంగా ఉన్నత అధికారుల నుంచి కూడా ప్రశంసలు అందుకోవడం జరిగింది. వారు పనిచేసిన ప్రతి చోట కూడా ఆ యొక్క గ్రామ పంచాయతీలకు, ఆ యొక్క మండలాలకు కూడా, ఆ యొక్క గ్రామాలకు కూడా పూర్తి స్థాయిలో జిల్లా స్థాయిలో కూడా పలు అవార్డులు రావడం జరిగింది. ఇలాంటి అధికారి కూడా కొడిమ్యాల మండలానికి రావడం కూడా మంచి పరిణామం. కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి ప్రజలు కూడా అదేవిధంగా గతంలో ఎక్కడైతే వీరు పనిచేసి ప్రశంసలు అందుకున్నారో అదేవిధంగా అంతకంటే ఎక్కువ ఉత్సాహంతో ఇక్కడ పనిచేసి కొడిమ్యాల మండల అభివృద్ధికి కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పనిచేసి సహకరించాలని కూడా వారు మండల ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మరొక ప్రముఖమైన వార్త, కోడ్ కూసింది, ఉల్లంఘిస్తే కఠిన చర్యలు. పోస్టర్లు, ఫ్లెక్సీలు తొలగింపు, సరిహద్దులలో చెక్ పోస్టులు, విస్తృత తనిఖీలు. ఇది వాస్తవంగా ఇది పెద్ద వార్తగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది వచ్చింది. భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థలోనే పార్లమెంటరీ ఎన్నికలకు ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా ఎన్నికల నోటిఫికేషను వెలువడడం జరిగింది. దీంట్లో భాగంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఎవరైనా ప్రజలారా మీరు కూడా పలు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడికైనా వెళ్ళినా కూడా ప్రతి చోట కూడా చెక్ పోస్టులు ఉంటాయి. పోలీసులు కూడా ఉన్నతాధికారులు కూడా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా అమలు చేస్తారు ఎన్నికల కోడ్ను. తప్పకుండా ముఖ్యంగా పోస్టర్లు, ఫ్లెక్సీలు తొలగింపు, సరిహద్దులలో చెక్ పోస్టులు విస్తృత తనిఖీలు, ఇది అందరికీ తెలిసిన విషయమే. రాజకీయ పార్టీల ఫ్లెక్సీలు కావచ్చు, వాల్ రైటింగ్స్ కావచ్చు, ఏమైనా ఉంటే కూడా వాళ్ళు అధికారులు, సంబంధిత అధికారులు కూడా తొలగించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పోలీసులు కూడా చెక్ పోస్టులు జిల్లా సరిహద్దులు కావచ్చు, ఈ విధంగా సరిహద్దులలో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి వాహనాల తనిఖీలు కూడా పూర్తి స్థాయిలో వారు క్షేత్రస్థాయిలో చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఆ క్షేత్రస్థాయిలోకి అధికారులందరూ కూడా వెళ్ళి కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల కోడ్ అమలు అవుతుంది. అందరూ కూడా పలు జాగ్రత్తలు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సి ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, కార్యకర్తలు కూడా అధికారులందరికీ తప్పకుండా సహకరించి ఎన్నికల కోడ్కు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి.